కనిపిస్తున్నాను నేను? ఫ్రెండ్స్, వాక్కాయలు చూసారు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో? ఫ్రెండ్స్, వాక్కాయలు ఇవి కూడా ఫ్రెండ్స్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. వాక్కాయలు అంటే కదా ఫ్రెండ్స్, మన మార్కెట్లో కూడా దొరుకుతుంటాయి, పప్పులో వేసుకుంటారు. చాలా అవి సి విటమిన్ పుష్కలంగా ఉన్న ఫ్రూట్ ఫ్రెండ్స్ ఇది వాక్కాయ. చూడండి వాక్కాయ ఇక్కడ పెద్ద మొత్తంలో ఒక ప్లాంట్ వేసారు ఫ్రెండ్స్, తోటలాగా వేసారు మొత్తం. ఈ సరౌండింగ్ ఇది జీడిమామిడి తోట, జీడిమామిడి తోట సరౌండింగ్ మొత్తం వేసారు ఫ్రెండ్స్. ఈ కొన్ని వాక్కాయలు చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా పుల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని హైబ్రిడ్ అంటారు. నాటు వాక్కాయలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, అవి అడవుల్లో ఉంటాయి, ఇవి పచ్చగా ఉంటాయి. ఇవైతే కలర్ఫుల్గా హైబ్రిడ్ వాక్కాయలు ఫ్రెండ్స్ వీటి పేరు. ఇప్పుడు మీకు పండింది ఒకటి కోస్తాను ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్, ఇవి బాగా పండి అయితే బాగా వీటికి చూడండి. పచ్చి అయితే ఈ ఫ్రెండ్స్ ఇంకా కొంచెం రోజ్ కలర్, గులాబీ కలర్లు ఉన్నాయి. బాగా పండి అయితే బాగా రెడ్ కలర్ వచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఇవాళ ఫ్రూట్ లాగా మనం ఎలా వచ్చేస్తున్నాయో, ఆయిల్ ఆయిల్ లాగా. ఇది కూడా ఫ్రూట్ ఫ్రెండ్స్, ఈ మూడు ఫ్రూట్ బాగా పండిపోయినాయి. ఇవి ఫ్రెండ్స్ లోపల కూడా ఇలాగా ఫ్రూట్ లాగా తయారైపోయినాయి ఫ్రెండ్స్. వాకాయ ఫ్రెండ్ పండితే ఫ్రెండ్స్ ఇలా ద్రాక్ష పండులాగా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, ఇది బాగా పండిపోయిన కాయ. ఇది పచ్చితే అయితే ఇలా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం రెడ్. ఆ గేట్ కాడికి వెళ్ళాక ఆపే కెమెరా. పైకి నొక్కు, అక్కడి నుంచి మళ్ళీ తీసుకుంటారు. కోస్తాను తీసి.